Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
ఎరికో ఎమ్మ ఎరుక ఏమైనా తల్లి, ఎరుకో ఎరుకో సోదో సోదంటే ఎవరూ పలకరేమిటి? నేను ఎటు పెడతాను, నా ఎరుకు ఎటు పెడదు, నా ఎరుకలో ఉన్న గుణగణములు ఎటు పెట్టు, నా ఎరుకలో ఉన్న మహత్వ ఎటు పెడదు. ఒకసారి హుషారుగా చక్కగా సావధానంగా వినవే.
అలాగే చెప్పమ్మా.
మా సెలియా వయ్యారి ఎరుకుల భామనొచ్చానే వయమా సెలియా వయ్యారి ఎరుకుల భామనొచ్చానే వయమా. చెల్లెరో వయ్యారి మోతుల భామనొచ్చానే వయమా. అబ్బా ఇంకా ఎటువంటి దాయను, నా తల్లిదండ్రులు ఎంత ప్రేమతో పెంచారు,
అమ్మా, ఇంకా ఎటువంటి దానివు? నీ తల్లిదండ్రులు ఎంత ప్రేమతో పెంచుకున్నారు, ఎంత ముద్దుగా పెంచారు, ఎంత బాగుగా పెంచారు, ఎటువంటి భావం అనిపించుకున్నావు ఒకసారిగా చెప్పు.
ఎంత ముద్దుగా పెంచారు, ఎంత బాగుగా పెంచారు, ఎటువంటి భామలు అనిపించుకున్నాను. అమ్మా అమ్మా ప్రేమతో నా తండ్రి పెంచిన, ప్రేమతో నా తండ్రి పెంచిన, ప్రేమతో నా తండ్రి పెంచిన రామచిలుకానే వయమా. అమ్మా నా తల్లిదండ్రులు నన్ను రామచిలుకలా పెంచారు.
అమ్మా, రామ శిలుకైతే ఎంత ఉన్నతంగా ఉంటాడు, అటువంటి చక్కగా నీ తల్లిదండ్రులు పెంచి బాగు చేశారు.
ఈ రామచిలుకే కాకుండా ఇంకా చక్కగా
ఈ రామశిలుకే కాకుండా ఇంకా ఒకసారిగా చెప్పు తల్లి,
వరేట్లేదు కదే, అక్కడ అసలు ఉన్నారో లేరో మాకు అర్థం కాలే.
చక్కగా సావధానంగా చెప్పు తల్లి.
అమ్మా అమ్మ బాగుగా నా తండ్రి పెంచిన, బాగుగా నా తండ్రి పెంచిన, భామనందోరే వయమ్మ. చీకి తాటిపోట్ల కొంతరా బోరా తిక్కమలడు కొజ్జడు.
అమ్మా, ఈ ఎరుకల బామంటే ఏమిటో ఒకసారిగా చక్కగా సావధానంగా చెప్పు తల్లి.
ఈ ఎరుకల బామంటే ఏమిటో ఇప్పుడు చెప్తా చక్కగా. అమ్మ ఎరుకోలా వారు చలియానమ్మ, అమ్మమ్మ ఎమ్మలారా ఎరుకోలే చెప్పవచ్చానమ్మా. ఎరుకు ఎరుకు ముల మురిసి ఎదిగిన మొచ్చట చెప్పేది. అమ్మా ఇప్పుడు నీకేమొచ్చట కావాలి నన్ను అడగవే.
అమ్మా అమ్మా, ఎరుక ఎరుక ఈ మూడు దేశములకి ముచ్చటగా చెప్పని ఎరగదవు. అట్లయినా సో ఇంకను ఎన్ని దేశాలు వెళ్ళావు, ఎన్ని రాజ్యాలు వెళ్ళావు, ఎటువంటి ఎరికలతో అనిపించుకున్నావు, చక్కగా సావధానంగా చెప్పాలి కదా.
ఓహో వెళ్ళాను, ఉన్నాను, చక్కగా
అలాగే చెప్పు తల్లి.
అమ్మా అంగ వంగ కాళింగ దేశము వంగ దేశములు. అమ్మా అంగ వంగ కళింగ కాశ్మీర్ దేశాలు కూడా తిరిగాను.
అమ్మా, అంగ వంగ కళింగ కాశ్మీర దేశాలు కూడా తిరిగావు. అవునమ్మా.
అంగ వంగ కళింగ కాశ్మీర్ దేశాలే కాకుండా ఈ భూలోకమే కాకుండా ఆ పైలోకం కూడా చెప్పాను.
కాకుండా ఈ భూలోకమే కాకుండా పైలోకములో కూడా ఇరికి చెప్పావు.
ఎవరెవరు చెప్పాను, నాతో ఎరుగు చెప్పించుకున్న మహాపతివ్రతలు
ఎవరెవరికి ఇరికి చెప్పావు? నీతో ఇరికి చెప్పించుకున్న మహాపతివ్రత ఎవరు?
చెప్తాను.
ఒకసారిగా చెప్పు తల్లి.
అమ్మా అమ్మా కైలాసగిరి ఉన్న పార్వతీదేవి, కైలాసగిరి ఉన్న పార్వతీదేవి, కైలాసగిరి నున్న కైలాసగిరి నున్న ఎరుక చెప్పేట ఎరికేత అమ్మ ఎరికేత నమ్మ నమ్మ ఎరుకుగా చెప్పేట ఎరికేత నమ్మ ఎరికేత నమ్మ అమ్మా, ఆ కైలాసంలో మహా తల్లి ఆ ఆదిపర శక్తి సర్వంత్రయామి సర్వరూపిణి పార్వతీదేవి కూడా చెప్పానమ్మా.
అవునమ్మా, అవును. ఆ కైలాసమే కాకుండా పరమేశ్వరుల భార్య వంటి ముద్దుల పార్వతీదేవికి ఎరిగి చెప్పావు. అవునమ్మా.
అమ్మా
అంతే కాకుండా ఇందులో ఎన్ని దేశములు వెళ్ళావు, ఎన్ని రాజ్యాలు వెళ్ళావు, ఎటువంటి ఎరుకత అనిపించుకున్నావు, చక్కగా సావధానంగా చెప్పు తల్లి.
అమ్మా, దేనికి అసలు ఏంటి నీ ఉద్దేశం ఏంటి?
అవునమ్మా. ఏమమ్మా ఏమమ్మా తిరుగుచున్నాను.
నీ ఉద్దేశం ఏంటి? నా వెనకట్ల తిరుగుతున్నావు, ప్రతిదీ శంకించి శంకించి నన్ను అడుగుతున్నావు.
నీ ఎరుకతో నాకు అవసరం ఉన్నది తల్లి, నీ ఎరుకతో నాకు అవసరం ఉన్నది.
నా ఎరుకలేని అవసరం లేని ఎవరు ఉన్నారు ఇక్కడ ఈ భూప్రపంచంలో? అంతే కదా అమ్మా.
అమ్మా.
ఆ పార్వతీదేవికే కాకుండా కైలాసమే కాకుండా ఇక చక్కాలు కచ్చవే.
పార్వతీదేవి కాకుండా కైలాసమే కాకుండా ఇంకనూ చెప్పాలి.
అమ్మా, బ్రహ్మపట్నం నున్న భారతదేవికే బ్రహ్మపట్నం ఎరుకుగా చెప్పేట ఎరికేత నమ్మ ఎరికేత నమ్మ నమ్మ ఎరుకుగా చెప్పేట ఎరికేత నమ్మ ఎరికేత నమ్మ. అమ్మా, ఆ బ్రహ్మపట్నంలో ఆ భారతీదేవి కూడా చెప్పారమ్మా.
అమ్మా, ఆమెకు బ్రహ్మపట్నంలో ఉన్నటువంటి బ్రహ్మదేవుడు భార్యటువంటి ముద్దుల సరస్వతీదేవికి ఎరుక చెప్పావు.
చెప్పాను.
అంతే కాకుండా ఇందులో ఎన్ని దేశములు వెళ్ళావు.
అలకించావు అమ్మా. చలకపై కొట్టమునా శ్రీలక్ష్మీదేవిక, చలకపై కొట్టమునా శ్రీలక్ష్మీదేవిక ఎరికేత నమ్మ నమ్మ ఎరుకుగా చెప్పేట ఎరికేత నమ్మ ఎరికేత నమ్మ. అమ్మా, ఆ వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి కూడా చెప్పానమ్మా.
అమ్మా, ఆహా, ఆమెకు చల్లవైకుంఠము వెళ్ళి విష్ణుమూర్తి భార్యటువంటి లక్ష్మీదేవికి ఎరుక చెప్పావు. అవునమ్మా.
అమ్మా, ఆ పైలోకంలో ఉన్న మహాపతివ్రతలే కాకుండా ఈ భూలోకంలో కూడా చెప్పానమ్మా.
అమ్మా కాకుండా ఈ భూలోకంలో కూడా ఎరుక చెప్పావు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.